అంతటా అర్జునుడు శ్రీకృష్ణునితో, మహాబాహు ప్రభు శ్రీకృష్ణ, రథాన్ని సత్యసేనుని వైపు పోనివ్వు, అతన్ని యమలోకానికి పంపిస్తాను అనగానే శ్రీకృష్ణుడు ఇంకొక చర్నాకోల తీసుకొని గుర్రాల పగ్గాలు చేతబట్టి గుర్రాలను సత్యసేనుడి రథం వైపు తోలినాడు. భుజం చీలిపోయిన కృష్ణుని చూసి మహారథుడైన పార్థుడు పదునైన బాణాలు వేసి సత్యసేనుని గాయపరిచాడు. ఆ తర్వాత ఇంకా పదునైన బాణాలతో సైన్య మధ్యములో కుండలాలతో అలంకృతమైన సత్యసేనుడి శిరస్సును ఖండించాడు. సత్యసేనుడి శిరస్సును ఖండించాక మిత్రవర్మను అతని సారథిని తీక్ష్ణమైన వత్సదంతంతో బాణాలతో సంహరించాడు. బలవంతుడైన అర్జునుడు తీవ్రంగా కోపించి వందల కొలది బాణాలు వేసి లక్షల కొలది సంశప్తక గణాలను పడగొట్టాడు. మహారథుడైన అర్జునుడు మిత్రదేవుని శిరస్సును బంగారు రెక్కలు కలిగిన క్షురప్రం అనే బాణంతో త్రుంచివేశాడు. తీవ్రంగా కోపించిన అర్జునుడు సుశర్మ మెడ దగ్గర తగిలేటట్టు బాణంతో కొట్టాడు. అప్పుడు సంశప్తకులు అందరూ అర్జునుని చుట్టుముట్టి కోపంతో బాణ పరంపరలతో గాయపరిచి పది దిక్కులు పిక్కటిల్లేటట్లు సింహనాదం చేశారు. వారు గాయపరచగా ఇంద్ర సమాన పరాక్రమం కలిగిన ఆ మహారథుడు అర్జునుడు ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ ఐంద్రాస్త్రము నుండి వేల కొలది బాణాలు ఆవిర్భవించి కురుపక్ష సైనికుల యోధుల శిరస్సులను త్రుంచివేశాయి. దాంతో యుద్ధరంగంలో ప్రాణం లేని శరీరాలతో నిండి ఉన్న సైనికుల వల్ల శరీరాల వల్ల అర్జునుడి రథం ముందుకు వెళ్ళటానికి గుర్రాలు ఎంతో శ్రమపడి లాగుతున్నాయి.